రేపు శనివారము. శనివారం రోజున కేవలం రావి చెంబు, ఉప్పు, నీటితో ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రేపు శనివారమే కాకుండా అందులోనూ ఏకాదశి శ్రవణ నక్షత్రం కాబట్టి ఏకాదశి ప్లస్ శ్రవణ నక్షత్రం అంటే చాలా అద్భుతమైన రోజు. అందులోనూ శనివారంతో కలిసి రావడం. శనివారం అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. మన హిందూ సాంప్రదాయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతలకి అంకితంగా ఇవ్వబడినది. అలానే శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి అంకితం ఇవ్వబడినది. ఈ శనివారం రోజు ఏకాదశి, అందులోనూ శ్రవణ నక్షత్రం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. అంతేకాకుండా శ్రీవారు పుట్టినది కూడా శ్రవణ నక్షత్రంలోనే. కాబట్టి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన శనివారం ఏకాదశి ప్లస్ శ్రవణ నక్షత్రం, అందులోనూ శనివారం. కాబట్టి ఎవరు ఏ పరిహారాన్ని పాటించినా మహా అద్భుతమైన ఫలితాలు రావడం అనేది ఖాయం. అయితే మీ ఇంట్లో ఎన్నైనా సమస్యలు ఉండనివ్వండి, ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి, మీకు అద్భుతంగా యోగం పడుతుంది. ఖచ్చితంగా కోరిన కోరికలన్నీ కూడా తీరి మీరు జీవితంలో అన్ని విజయాలతో ఆనందంగా ఉండగలుగుతారు. నేడు నడుస్తున్న కాలంలో ముఖ్యంగా అందరికీ కావాల్సింది డబ్బు. చాలామందికి సరిపడినంత డబ్బు లేక ఎన్నో అవస్థలు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తూ కూడా ఉంటారు. అయితే అవన్నీ మన జన్మ దోషాలు, జాతక దోషాలు అయి ఉండవచ్చు. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, చెడు గాలి, నకారాత్మక శక్తి, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు ఉన్నవారికి లక్ష్మీదేవి కటాక్షం కలగదు. ఇంట్లో ధనం అనేది నిలవదు. సంపాదించడానికి మార్గాలే కనిపించవు. ఎంత కష్టపడి సంపాదించాలి అనుకున్నా అసలు మనకు కలిసి రాదు. ఏది పట్టినా అది తప్పకుండా ఫెయిల్ అవుతూనే ఉంటుంది. ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది. అయితే అలాంటి వారు అందరూ కూడా రేపు శనివారం రోజు శ్రవణ నక్షత్రం, అందులోనూ ఏకాదశి, ఇవన్నీ కలిసి రావడం మహా అద్భుతం అని చెప్పుకోవచ్చు. కలియుగంలో మన శ్రీవారిని ఎంతగానో పూజిస్తాము. శ్రీవారిని పూజించి శ్రీవారి దర్శనాన్ని చేసుకుంటే కోరిన కోరికలు తీరుతాయి అని మన శాస్త్రాలు, పురాణాలు. అంతేకా ఈ కలియుగంలో భక్తులు ఎంతోమంది కూడా శ్రీవారిని నమ్ముకొని అద్భుతంగా విజయాలను సాధిస్తూ అందంగా ఆరోగ్యంగా జీవించిన వారు ఎంతోమంది. కాబట్టి రేపు కేవలం చక్కెర, పంచదార, నీరు, రావి చెంబుతో ఈ పరిహారాన్ని పాటించండి. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి బయటకు వెళ్ళిపోయి మీ సమస్యలన్నీ తీరి, మీ కోరికలన్నీ తీరి ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. అంతేకాకుండా ఎవరైనా అప్పుల సమస్యతో బాధపడుతున్న వారు కావచ్చు, లేదా ఆర్థికంగా బాధపడుతున్న వారు కావచ్చు, పనిలో విజయం కానీ తీరని కోరికలు కానీ ఏవైనా ఉన్నవారు కావచ్చు, కేవలం మీరు రేపు ముడుపును కట్టవచ్చు. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పేరు మీద ఏదైనా ముడుపుని రేపు కడితే మహా అద్భుతంగా ఉంటుంది. తీరని అప్పు సైతం తీరిపోతుంది. అద్భుతమైన రోజు, శ్రీవారు పుట్టిన నక్షత్రం, అందులోనూ శ్రీవారికి ఇష్టమైన రోజు ఆ శనివారం. కాబట్టి ఖచ్చితంగా మీకు అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, అస్సలు తీరట్లేదు అని ఎవరైనా బాధపడుతున్న వారు ఉంటే కనుక రేపు ముడుపుని కట్టి ఆ ముడుపుని మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఆ హుండీలో వేయండి. అయితే ఆ ముడుపుని ఎలా కట్టాలి అంటే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది నియమాలు పాటించవలసిందే. అవి ఏ నియమాలు అంటే ఈ ముడుపుని కట్టే ముందు ఖచ్చితంగా స్నానాన్ని ఆచరించి శుచిగా శుభ్రంగా ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మీరు పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపం వేసిన తర్వాత మాత్రమే ఈ ముడుపుని కట్టాలి. అయితే భక్తి శ్రద్ధ నమ్మకంతో ముడుపుని కట్టాలి. ఇక ఆ ముడుపుని ఎలా కట్టాలి అంటే ముడుపుని కట్టడానికి కోసమని ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో 11 రూపాయలను పెట్టండి. కొంచెం పసుపుని కుంకుమను వేయండి. అలా వేసి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తండ్రి, మాకున్న అప్పుల సమస్యలు తీరిపోవాలి, మేము అప్పులతో వేగలేకపోతున్నాము, సంపాదించి కడదామంటే సంపాదన లేదు, ధనం ఇంట్లో నిలవట్లేదు, ఎలా కట్టాలో మార్గాలు కనిపించట్లేదు, ఏం చేయాలి తండ్రి, నువ్వే మాకు దిక్కు, మా అప్పులన్నీ తీరేలా చూడు తండ్రి అని మీ సంకల్పాన్ని చెప్పుకొని ఆ ముడుపుని కట్టి ఆ ముడుపుని అలానే ఉంచండి. తర్వాత మీరు ఎప్పుడైనా తిరుమలకి అంటే తిరుపతికి వెళ్ళినప్పుడు ఆ ముడుపుని హుండీలో వేసి దానితో అంటే మీరు ముడుపు కట్టిన 11 రూపాయలతో పాటు మరో 11 రూపాయలను ఎక్స్ట్రా వేయండి. అలా వేయడం వల్ల అంటే వడ్డీ కింద అలా వేయడం వల్ల శ్రీవారు మీ భక్తిని మెచ్చి ఖచ్చితంగా మీ అప్పుని తీరుస్తాడు. మీకు సకల సంపదలను, సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను, ఆనందాలను, ఆరోగ్యాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. అయితే మీరు ఖచ్చితంగా ఎవరైనా ఎక్కువగా అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ యొక్క పరిహారాన్ని రేపు మొదలు పెట్టండి. రేపు అంటే ముడుపుని కట్టి పెట్టండి. తర్వాత మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ముడుపు కట్టిన దానికంటే అంటే 11 రూపాయలు ముడుపులో పెడితే మరో 11 రూపాయలు కలిపి హుండీలో వేయండి. తరువాత రేపు శనివారం రోజు ఏ పరిహారం చేయాలి? మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ మొత్తం, దుష్టశక్తి మొత్తం బయటకు వెళ్ళిపోయి దైవశక్తిని ఎలా ఆహ్వానించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసమని మనం ఒక రావి చెంబుని తీసుకోవాలి. రావి చెంబులో స్వచ్ఛమైన శుద్ధమైన వాటర్ని తీసుకోవాలి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు శుచిగా స్నానాన్ని ఆచరించి ఉండాలి. అయితే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా స్నానం ఆచరించిన తర్వాత పసుపు బట్టలను కట్టుకుని చేస్తే మరీ అద్భుతమైన విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే అందుకోసమని రావి చెంబులో శుచిగా శుభ్రమైన నీటిని తీసుకొని అందులో ఒక స్పూను చక్కెరను కలపండి. చక్కెర అనేది తీపికి సంబంధించినది. చక్కెర దేవతలకు ఇష్టమైనది. ఎందుకంటే మనం ఏ నైవేద్యం చేసినా కూడా స్వీట్ని పెడుతూ ఉంటాం కదా, అందుకని చక్కెరను ఒక స్పూన్ని తీసుకొని దానిని బాగా కలపండి. చక్కెర కలిపిన నీటిని తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకోండి. అలా పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని గదుల్లో మూలల్లో మొత్తం కూడా తిరగండి. అలా మీ ఇంట్లో మొత్తం మూల మూలలు తిరిగిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి సరాసరి రావి చెట్టు మొదట్లో పోసివేయండి.
రావి చెట్టు మీకు దగ్గరలో అందుబాటులో లేకపోతే గనక వేప చెట్టు మొదట్లో పోసివేయండి. వేప చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ ఆ నీటిని పోసిన తర్వాత ఆ చక్కెర నీటిని, అంటే చక్కెర నీటితో తడిసిన మట్టిని మీ నుదుటిన పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. అయితే చాలామంది అంటున్నారు ఏంటి అంటే, మేము ఇలాంటి పరిహారాలు ఎన్నో చేశామండి, అయినా సరే మాకు ఫలితం రావట్లేదు అని. అయితే మనకు పరిహారం అనేది ఒకసారి చేస్తేనే ఫలితం రాదు అండి, కొంచెం కష్టపడాలి తప్పదు. మనకు ఏదైనా కావాలి అనుకుంటే ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం వస్తుందండి. అలా అని ఉన్న కష్టమంతా పరిహారాల్లోనే చూపెట్టకుండా కొంచెం మీరు వర్క్ పైన కూడా కష్టాన్ని చూపిస్తే అందులో ఇంకా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. అయితే అటు మీ పనితీరులోను ఇటు పరిహారాల్లోనూ చూపిస్తే అద్భుతంగా మీకు ఫలితం వస్తుంది. అయినా మేము ఎంతో చేస్తున్నామండి, అయినా రావట్లేదు, అటు పనిలో ఫలితం రావట్లేదు, ఇటు పరిహారాల్లో రావట్లేదు అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి మీ జాతకాన్ని మీ దగ్గరలో ఉన్న పురోహితులకు చూపెట్టుకోండి. అందులో ఏవైనా దోషాలు ఉంటే గనక వాటిని తొలగించుకోవడానికి పూజలు పరిహారాలు ముందుగా చేసిన తర్వాత ఈ పరిహారాలను పాటించండి. నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేయండి, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా మీకు ఎంతటి అప్పు సమస్యలు ఉన్నా సరే నేను చెప్పినట్టుగా రేపు అద్భుతమైన రోజు అండి. మీకు కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది ఖచ్చితంగా అండి. ఈ ఒక్క ముడుపుని కట్టి మీరు తిరుమల వరకు వెళ్ళి ఆ తిరుమలలో ఆ ముడుపుని వేసి మీరు ఆ ముడుపుతో పాటు 11 రూపాయలను వడ్డీలాగా వేయండి. అలా వేయడం వల్ల డెఫినెట్గా మీకు కోట్ల అప్పున్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. రేపు శనివారం శ్రవణ నక్షత్రం, అందులోనూ ఏకాదశి, మహా అద్భుతమైన రోజు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఇక ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.